హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mythri one two two four. ఇవాళ వ్లాగ్ ఏంటంటే, నిన్న కాక మొన్న అనుకుంటా నేను డ్రై మీట్ గురించి ఒక వీడియో పోస్ట్ చేశాను. చచ్చిపోతే అవి చచ్చిపోయాక మేము వాటిని కట్ చేసి డ్రై చేసుకొని స్టోర్ చేసుకొని తింటాము, వండి పెడతాను అనేసి నేను చెప్పాను. అంద అప్పటికి నేను మెన్షన్ చేశా అవి ఏ విధంగా చచ్చిపోయాయి. I mean ఒక పాము కాటుకా లేకుంటే దాని బ్యాక్గ్రౌండ్ మనకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది కదా, ఏమేమి మన దగ్గర చచ్చిపోయింది అని. దాన్ని బట్టి మేము కట్ చేసి తింటాము, అదే డ్రై చేసి తింటాము అని చెప్పాను. అయితే దాని కింద స్మెల్ వస్తుంది, చచ్చిపోయిన వాటిని ఎట్లా తింటారు అనేసి నాకు రెండు కామెంట్లు వచ్చి దాంట్లో ఒక కామెంట్ నేను డిలీట్ చేశాను డిలీట్ చేశాను ఇంకా నా రిలేటివ్స్లోను సరౌండింగ్స్ మనుషుల్లోనూ ఇలాంటివి చాలా మాటలే అంటూ ఉంటారనమాట. సో నేను ఒకటి అడుగుదాం అనుకుంటున్నాను, ఎవరు ఇప్పుడు మటన్ మీరు తింటారు కదా, తినల గురించి పక్కకు పెట్టండి, మేము తినాం అని మీరు మెన్షన్ చేసి కామెంట్లో చెప్పాల్సిన అవసరం లేదు. తినే వాళ్ళు ఉంటారు. మీరు మటన్ కొట్టుకెళ్తే వాడు ఏమైనా మీరు తీసుకునే మటన్ అది గొర్రెదో పొట్టేల్దో దానికి సంబంధించిన ఏమైనా ఒక పేపర్, ఒక సర్టిఫికేట్ పేపర్ ఏమైనా చూపిస్తాడు, దానికి సంబంధించిన హెల్త్ పాస్ట్లోను ప్రజెంట్లోను అది ఏ విధంగా ఉండేది, ఎంత మంచి హెల్తీగా ఉండేది, దాన్ని ఫ్రెష్గా ఇప్పుడే కట్ చేశానని మీకు చూపిస్తాడా వాడు? పోనీ మీరు కనుక్కుంటారా అని నేను అడుగుతున్నాను. ఇంకోటి ఏంటంటే నాకు తెలిసింది చెప్తాను. వాళ్ళు కొంతమంది మటన్ కొట్టోళ్ళకి ఇంకా మనకి మధ్యలో ఒకరు ఉంటారనమాట, ఒక మధ్యవర్తి. వాళ్ళు వచ్చి మన దగ్గర తీసుకెళ్తారు. నేను చాలా వీడియోస్లో చెప్పాను, ఏదైనా అకస్మాత్తుగా ఒక గొర్రె కానీ అడ్డం పడిపోయి చనిపోబోతూ ఉంటే కొంతమంది ఫోన్ చేసి మధ్యవర్తులకి ఇట్లా అయ్యింది మీరు తీసుకెళ్ళండి అంటే వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు. బేసిక్గా ఒక గొర్రె తొమ్మిది వేలు ఎనిమిది వేలు కాస్ట్ ఉంటుంది, కానీ వాళ్ళు ఎంత ఇస్తారు తెలుసా? రెండు వేలు పదహైదు నూరులు ఇచ్చి వాళ్ళు తీసుకెళ్ళిపోతారు. ఇక్కడ ఎందుకు మేము మేమంటే మేమని కాదు, మేమైతే అట్లా అమ్మము, మీకు తెలిసిందే. అట్లా అని మేము చచ్చిపోయినా మా దగ్గరే మేమే వాటిని కోసి తిన్నంత తిని పంచినంత పంచి మిగిలిన డ్రై చేసుకొని స్టోర్ చేసుకుంటాం. కానీ కొంతమంది అట్లా కనుక అడ్డం పడిపోతే చచ్చిపోయేలాగుంటే మధ్యవర్తులకు ఫోన్ చేసి ఇదిగో ఇట్లా చచ్చిపోతుంది గొర్రె మీరు వచ్చి తీసుకెళ్ళండి అంటే పదిహేను వందలకు రెండు వేలకు వాళ్ళు ఏదో ఇంక ఏదో ఒకటి వస్తుంది, ఉంటే చచ్చిపోతే పడేస్తాం కదా అనే దాంతో వాళ్ళు డబ్బులు తీసుకొని మిగిలింది అదే ఇంక వాళ్ళకి అమ్మేస్తారు. అమ్మితే వాళ్ళు వచ్చి తీసుకెళ్ళి మట్ సాధారణంగా మటన్ కొట్టుకు ఎత్తుకెళ్ళి వాటిని కట్ చేసి ఫ్రెష్ మటన్ ఇప్పుడే కట్ చేసామని రెండు కాళ్ళు ఒకవైపు ఎలగట్టి మిగిలిన మాంసం అంతా ఒక చెక్క మీదో లేకుంటే ఒక బండ మీదో ఏదో మొత్తానికి పెట్టింటారనమాట. సో దాన్ని మీరు ఫ్రెష్ మీట్ మీట్ అని తీసుకెళ్తారు. ఇది మీకు తెలుసా? ఇంకో విషయం, మేము తినే డ్రై మీటు మేము ఎక్కువగా పెద్దగా ఏవి ఇంజక్షన్లు మెడిసిన్స్ ఇచ్చి వాటికి ఎప్పుడు టానిక్లు పెట్టి అలా మేమేం పెంచలేదు మా గొర్రెలని. నాకు తెలిసినంత వరకు నేను చూస్తున్నాను కదా ఈ ఫైవ్ ఇయర్స్లో ఏదో సమ్ గాలి పోస్తే ఒకటి, మేము వాడేది రెండు ట్యాబ్లెట్ సారీ రెండు ఇంజెక్షన్స్. ఒకటి మెడిక్లిన్, అది ఇంజెక్షన్ ఏం కాదు, నోట్లో వేస్తారు. ఇంకొకటి టెరామిషన్. ఈ రెండు తిక్కబడితే ఇంకొక పౌడరు, కాలు గిన్నె చచ్చుబడితే పిల్లలకి ఒక పౌడర్ యూస్ చేస్తాం, పిల్లలకి మాత్రమే. ఇంకా ముత్యాది మందు అది పెట్టాలి, త్రీ మంత్స్కి ఒకసారి త్రీ మంత్స్కి ఒకసారి ఖచ్చితంగా పెట్టాలి. ఎందుకంటే సమ్ ఏవో అంటారు, అవేవో పురుగులు ఉంటాయి, నాకు రావట్లేదు ఇప్పుడు చెప్పడానికి. సో అవి ఉంటే అవి చచ్చిపోవడం కోసం. ఇంతకు మించి త్రిబులు, ఆ త్రిబుల్కి ఇంకొక డబలు వేసుకుంటే అట్లా టానికులు మంచిగా లా ఉండాలని, సత్తు ఉండాలని, వాటికి జలుబు చేసిందని, అవి దగ్గుతున్నాయి. గొర్రెల మందలో ఒక పది దగ్గుతే చాలు మొత్తం మంద మందికి పెట్టేస్తారు. నాలుగు దానిలోకి జలుబు చేస్తే చాలు మంద మందకి పెట్టేస్తారు. ఒకవేళ మీ గొర్రెల మందలో అలా ఉంటే మీరు ఏం చేస్తారని నన్ను అడిగితే, మా గొర్రెల మందలో వేటికి ఏవైనా దగ్గుతూ ఉంటే, పదే పదే దగ్గుతూ ఉంటే మేము వాటికి ఎనుగొడ్డు అంటే ఎనుము అంటారు కదా, బఫెలో, దాని మూత్రం తీసుకొని వచ్చి వాటికి పెడతాం. త్రీ డేస్ ఫైవ్ డేస్ వాటి దగ్గు వెళ్ళిపోతుంది. ఇంకా వాటికి జలుబు చేస్తే కొన్ని కొన్ని వాటికి జలుబు చేస్తుంది. సో మేము వాటిని ఏం పట్టించుకోము. ఓకే మామూలే, మనకు వచ్చినట్టే వాటికి వస్తుంది అనేసి మేము వదిలేస్తాం. అంతేకాని మా వరకు అయితే మేము మందులు పెట్టాం. మీరు ఎక్కడ చూసారండి మందులు పెట్టేది ఇలా అని మీరు నన్ను అడిగితే, నా చిన్నప్పుడు I mean నా సెవెంత్ ఎయిత్ స్టాండర్డ్లో మా పేరెంట్స్ గొర్రెలు వేసుకొని వచ్చారు. ఆ టైంలో మేము ఎన్ని టానిక్లు, ఎన్ని మందులు, ఎన్ని ఇంజెక్షన్స్ యూస్ చేసామో నాకు తెలుసు. ఆ విధంగా నేను మీతో షేర్ చేసుకుంటున్నాను అంతే. వీటిలో నాకు తెలియంది ఏమైనా చెప్పింటే కామెంట్ చేయొచ్చు. నేను ఏదైనా తప్పుగా మాట్లాడినా కూడా మీరు కామెంట్ చేయొచ్చు. ఎందుకంటే ఇలా యాక్ అని ఇట్లా మాట్లాడడం నాకు నచ్చలేదు. I mean ఇప్పుడు మీరంటే ఎవరో ఒక వీడియో చూసి నా మాటలు విని మీకు ఏదో ఒక ఫీల్ అయి ఉంటారు, కామెంట్ చేసి ఉంటారు. సో నేను పాజిటివ్గా థింక్ చేయొచ్చు మీ గురించి. సో నేను ఆన్సర్ ఇస్తున్నాను. కానీ మా సరౌండింగ్స్ పీపుల్స్ ఇంకా సమ్ రిలేటివ్స్ వాళ్ళకి తెలిసి ఉంటుంది. సో ఎప్పటి నుంచో వాళ్ళు చూస్తూ ఉంటారు. అయినా గురి కూడా వాళ్ళు ఇలానే హేళన చేస్తూ ఇలానే తక్కువ మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళ విషయంలో మనం థింక్ పా అదే థింక్ పాజిటివ్ థింక్ పాజిటివ్ అనుకుంటే అప్పుడు మనం ఎర్రోళ్ళం అవుతామని నా ఫీలింగ్. అది ఎప్పటికైనా తెలిసిన తెలిసి మాట్లాడే వాళ్ళకి మనం ఎప్పుడు విలువ ఇవ్వకూడదని నేను అనుకుంటాను. అట్లా మాట్లాడే వాళ్ళల్లో కూడా మనం థింక్ పాజిటివ్ థింక్ పాజిటివ్ అనుకుంటుంటే ఇంకంతే గోవింద అని నేను ఫీల్ అవుతాను. సో మీరేమంటారు? తెలియనప్పుడు మాట్లాడితే అప్పుడు మనం ఆలోచించి చేతనైతే చెప్పాలి, లేకుంటే ఓకే వాళ్ళకి తెలియదు కదా అనేసి వదిలేసేయాలని నేను అనుకుంటాను. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇవ్వండి. ఇందాక మీరు ఒక పొట్టేల్ని చూసారు కదా, దాని జతలో మేము ఏడు వేలకు అమ్మాము. దీన్ని మేము ఇక ఎందుకో మేము తినము అనేసి అదే కటికోళ్ళని పిలిచాం. పిలిస్తే వాళ్ళు ఎనిమిది వందలు ఇస్తాం, లేకుంటే వెయ్యి ఇస్తాం, ఇస్తారా అని అడిగారు. వా దాని జతలోదే దా దాన్ని అమ్మినప్పుడే, దాన్ని అమ్మాలనుకున్న రోజే వా దా మిగిలిన వాటిని కూడా మేము అమ్మేసాం. సో అట్లా అట్లా అని వాడు ఏమన్నా అదే రేటుకి అమ్ముతాడా? లేదు. కేజీ పొట్టేళ్ళది కాబట్టి ఒక ఫిఫ్టీ హండ్రెడ్ ఎక్కువగానే అమ్ముకుంటాడు టౌన్లలో అది. సో అట్లుంటుంది. మీరు అనవసరంగా యాక్ అంటే జస్ట్ ఒకసారి చూసుకోండి మీరు తినే ఫుడ్ ఎలాంటిది అనేసి అని నేను అనుకుంటున్నాను. చెప్దామని ఫుడ్ అంటే ఇక్కడ మటన్ గురించి నేను మాట్లాడుతున్నాను, మిగిలిన దాని గురించి అంటే ఇంకా ఎక్కడెక్కడో అన్ని కామెంట్స్ వస్తాయన్నమాట, ఇంకా పిచ్చి పిచ్చిగా. సో నాకు తెలిసింది నేను చెప్పాను, ఏదైనా ఉంటే మీరు కామెంట్ చేయొచ్చు.